మారుమూల గిరిజన గ్రామాలకు సరైన వైద్య సదుపాయాలతో పాటు వారికున్న హక్కులపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు 2015 యాక్ట్ తీసుకువచ్చిందని junior civil judge U Madhuri చెప్పారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం lotthuru, pentibhadra గ్రామాల్లో శనివారం bar association ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆమె మాట్లాడుతూ ఆదివాసీల హక్కులు, వారి హక్కులకు భంగం కలిగితే ఎలా న్యాయం పొందొచ్చో వివరంగా చెప్పారు. అంతకుముందు lotthuru గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను సందర్శించి అక్కడి విద్యార్థులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో bar association కార్యదర్శి Pindi Venkatrao, joint secretary GMS Anil Raj, L Chandrasekhar, Kota Rajanikumar, Tandra Murali, Prabhakar, Ravikumar Patnaik, K Devaraju, Shyam Chittibabu, court superintendent Krishna, pharmacist Bonela Gopal, sarpanch Savara Padma, pastor Ramakrishna, councillor S Someswararao, మాజీ కౌన్సిలర్ సవర రాంబాబు, హెడ్ మాస్టర్ వైకుంఠరావు తదితరులు పాల్గొన్నారు. అయితే ఈ ఉచిత వైద్య శిబిరంలో వైద్యులు సునీల్, మౌనిక, సాయి కిరణ్ పలువురు రోగులను పరీక్షించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు.
వాళ్ళ కల్చర్ కానీ, వాళ్ళకున్న ఆచార వ్యవహారాలు, వారున్న జీవన శైలి అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. సో కాబట్టి దీన్ని అడ్రస్ చేయాలి, గవర్నమెంట్ వారు మంచి పథకాలు వారి కోసము ప్రవేశపెట్టాలి అనేసి మన నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు, సుప్రీంకోర్టు వారు స్కీమ్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు చదువుకున్న పిల్లలు మీరు స్కూల్కి జాయిన్ చేస్తారండి, బట్ కానీ ఆల్మోస్ట్ అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడిన ఫ్యామిలీస్ కాబట్టి పిల్లల్ని పై చదువులకి పంపించరు. ఇక మాతో పాటు పనికి రావాల్సిందే, పనికి వస్తేనే కానీ జీవనం గడవదు. అలాంటి పరిస్థితుల్లో కూడా చాలామంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు, హై స్కూల్ వరకు వెళ్ళరు. మీరు చూడండి ఈ విలేజ్లోనే, అంటే I mean నా అంచనా ప్రకారంగా చాలామంది 5th class వరకు చదువుకొని అక్కడే ఆగిపోయి అక్కడే అమ్మ నాన్నలతో పొలాలకు వెళ్ళడం, వర్క్ చేసుకోవడం, మళ్ళీ లైవ్లీహుడ్కి జీవనోపాధానికి వాళ్ళు సంపాదించుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ఇలాంటి డ్రాప్ అవుట్స్ని కూడా మనం అవాయిడ్ చేయాలి, వాళ్ళని మంచిగా చదువు చదివించాలి, వారికి ప్రొవైడ్ చేయాలి. అలాగే హెల్త్ పరంగా చూస్తే వాళ్ళకి పిహెచ్సి, సిహెచ్సిలను ప్రొవైడ్ చేయాలి. వాళ్ళ లోకల్ ఏరియాస్లో వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్, ఇప్పుడు ముఖ్యంగా డాక్టర్ గారు చెప్పారు కదా, పరిశుభ్రత, శుభ్రత లేకపోతే చాలా డిసీజెస్ వస్తాయి. సునీల్ డాక్టర్ గారు ఏమి చెప్పారు, వాటర్ స్టాగ్నేషన్ ఉండకూడదు, దాని మీద దోమలు అవి కూడా స్ప్రెడ్ అయిపోయి ఆ తర్వాత మలేరియా, టైఫాయిడ్ ఇట్లాంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇంచుమించు మ్యాక్సిమం కూడా మన చుట్టుపక్కల అంతా కూడా పొడిగా ఉండే వాతావరణాన్ని ఉంచుకోవాలి. తడిగాను అట్లా ఎక్కడ పడితే నీళ్ళు అలా పోసేయడం, వాడకని నీళ్ళు ఉంటాయి కదండి, వాటి మూలంగా కూడా ఎక్కువ మనకి వ్యాధులు వ్యాప్తించే అవకాశం ఉంది అన్నమాట. గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ చాలా జరుపుతున్నారు, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్, కానీ అవి ఇంప్లిమెంటేషన్ సరిగా ఉండట్లేదు, ఆ ప్రాంతాలకు వెళ్ళట్లేదు. ఆ యొక్క ఉద్యోగులు కానీ వాళ్ళకి నియమించిన ఒక హైరార్కీ ఉంటుంది కదా, అథారిటీస్, వారు సరిగా సక్రమంగా నిర్వర్తించట్లేదు. కాబట్టి వాళ్ళ జీవన గమనం అట్లా స్పాయిల్ అయిపోతుంది. మీరందరూ కూడా దాన్ని పర్స్యూ చేయాలనేసి ఒక డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మీ ల్యాండ్స్ లీగల్ ఇష్యూస్కి వచ్చేసరికి మీ ల్యాండ్స్ని మీరే సేద్యం చేసుకోవాలా, మీ వాళ్ళకే అమ్ముకోవాలా. వేరే వాళ్ళు ముసుగులో వచ్చి వేరే కొనడానికి కానీ అలాంటివి లేవు. మీ ల్యాండ్స్ ఇప్పుడు అడవి మీద హక్కు మాత్రం ట్రైబల్స్కి ఉంది. అందులో ఉన్న ఫ్రూట్స్ కానీ లేదంటే కల్టివేషన్ ఏదైనా చేసుకొని వాళ్ళకి దానికి హక్కు కల్పించడం జరిగింది. దాన్ని ఎవరైనా డిస్టర్బ్ చేసినా కూడా మీకు లీగల్ రైట్స్ ఉన్నాయి, కొన్ని చట్టాలు కూడా ఉన్నాయి.